Hi friends, welcome to Midhun Ongole Bulls YouTube channel. Friends friends Shri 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 Digambara Avadhuta Kondaiah స్వాముల వారి నలభై నాలుగవ జన్మదిన జన్మదిన వేడుకలను పురస్కరించుకొని శ్రీ శ్రీ అవధూత కొండయ్య స్వామి ప్రాంగణమునందు నవంబర్ ఐదో తారీఖు స్వామి పుట్టినరోజు, నవంబర్ ఆరో తారీఖు జాక్పాట్ విభాగం, నవంబర్ ఏడో తారీఖు సీనియర్స్ విభాగం, నవంబర్ ఎనిమిదో తారీఖు ఓల్డ్ కేటగిరీ విభాగం, నవంబర్ తొమ్మిదో తారీఖు ఆరు పనుల విభాగం అండి. కావున ప్రతి ఒక్కరూ కొండయ్య స్వామి భక్తాదులు మరియు రైతు సోదరులు, ఎడ్ల యజమానులు ప్రతి ఒక్కరూ రావాల్సిందిగా శ్రీ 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 అవధూత కొండయ్య స్వామి వారి ఆహ్వానం మేరకు తెలియజేస్తున్నామండి. జాక్పాట్లో పాల్గొనే యజమానులు కానివ్వండి, సీనియర్స్లో పాల్గొనే యజమానులు కానివ్వండి, అలాగే ఓల్డ్ కేటగిరీ యజమానులు కానివ్వండి, ఆరు పనుల యజమానులు కానివ్వండి, ప్రతి ఒక్కరూ ఇచ్చేసి ఈ యొక్క పంద్యాన్ని విజయవంతం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అలాగే ప్రతి ఒక్కరూ రావాల్సిందిగా శ్రీ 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 అవధూత కొండయ్య స్వామి భక్త బృందం మరియు భక్త బృందం కోరుకుంటుందండి. అలాగే పందెం డీటెయిల్స్ మొత్తం వ్యాఖ్యాత గంగారు చంద్రమోహన్ రెడ్డి గారి మాటలలో తెలు చూద్దాం రండి.
శ్రీ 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 దిగంబర అవధూత కొండయ్య స్వామి నలభై నాలుగవ జన్మదిన వేడుకల శుభ సందర్భంగా ఈ యొక్క సంవత్సరం కనీ విని ఎరుగని రీతిలో మూడు రాష్ట్రాల్లో కూడా ఎన్నడూ ఎక్కడా లేని విధంగా కనీ విని ఎరుగని రీతిలో రైతు సంబరాలు నిర్వహించడం జరిగింది. ఐదవ తారీఖున సాయంత్రం కేక్ కటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆరవ తారీఖున అఖిల భారత ఒంగోలు జాతి బలపరిచిన పోటీలు జాక్పాట్ విభాగం మొదటి రోజు నిర్వహించడం జరిగింది. ఆ యొక్క జాక్పాట్ విభాగానికి మొదటి బహుమతిగా మూడు లక్షల రూపాయలు, రెండవ బహుమతిగా రెండు లక్షల రూపాయలు ప్రకటించడం జరిగింది. అదేవిధంగా ఏడవ తారీఖున సీనియర్స్ విభాగం రైతు సంబరాలు నిర్వహించడం జరిగింది. ఆ యొక్క సీనియర్స్ విభాగానికి మొదటి బహుమతిగా లక్ష యాభై ఎనిమిది వేల నూట పద్దెనిమిది రూపాయలు, రెండో బహుమతిగా లక్ష ఎనిమిది వేల నూట పద్దెనిమిది రూపాయలు, మూడో బహుమతిగా డెబ్బై ఐదు వేల నూట పద్దెనిమిది రూపాయలు, నాలుగో బహుమతిగా యాభై వేల నూట పద్దెనిమిది రూపాయలు, ఐదో బహుమతిగా ఇరవై ఐదు వేల నూట పద్దెనిమిది రూపాయలు సీనియర్స్ విభాగానికి ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఎనిమిదవ తారీఖున ఓల్డ్ కేటగిరీ విభాగం చే రైతు సంబరాలు నిర్వహించడం జరిగింది. ఆ యొక్క ఓల్డ్ కేటగిరీ విభాగానికి మొదటి బహుమతిగా నలభై వేల నూట పద్దెనిమిది రూపాయలు, రెండవ బహుమతిగా ముప్పై వేల నూట పద్దెనిమిది రూపాయలు, మూడవ బహుమతిగా ఇరవై వేల నూట పద్దెనిమిది రూపాయలు, నాలుగో బహుమతిగా పదివేల నూట పద్దెనిమిది రూపాయలు, ఐదవ బహుమతిగా ఐదు వేల నూట పద్దెనిమిది రూపాయలు ప్రకటించడం జరిగింది. తొమ్మిదవ తారీఖున ఆరు ఆరు పళ్ళ విభాగం చే రైతు సంబరాలు నిర్వహించడం జరిగింది. ఆ యొక్క ఆరు ఆరు పళ్ళ విభాగాన్ని మొదటి బహుమతిగా ముప్పై వేల నూట పద్దెనిమిది రూపాయలు, రెండవ బహుమతిగా ఇరవై వేల నూట పద్దెనిమిది రూపాయలు, మూడవ బహుమతిగా పదహైదు వేల నూట పద్దెనిమిది రూపాయలు, నాలుగో బహుమతిగా పదివేల నూట పద్దెనిమిది రూపాయలు, ఐదవ బహుమతిగా ఐదు వేల నూట పద్దెనిమిది రూపాయలు ప్రకటించడం జరిగింది. అదేవిధంగా ఎనిమిదవ తారీఖున మనుషుల చేత గుండు ఎత్తు పందెం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మొదటి బహుమతి మూడు వేల నూట పద్దెనిమిది రూపాయలు, రెండవ బహుమతిగా రెండు వేల నూట పద్దెనిమిది రూపాయలు, ఎనిమిది ఎనిమిదవ తారీఖున సాయంత్రం నాలుగు గంటలకు మనుషులచే పరుగు పందెం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మొదటి బహుమతి పదిహేను వందల పద్దెనిమిది రూపాయలు, రెండవ బహుమతి పదకొండు వందల పద్దెనిమిది రూపాయలు ప్రకటించడం జరిగింది. ఐదవ తారీఖున కేక్ కటింగ్ మొదలుకొని ఆరవ తారీఖున జాక్పాట్ విభాగం, ఏడవ తారీఖున సీనియర్స్ విభాగం, ఎనిమిదవ తారీఖున ఓల్డ్ కేటగిరీ విభాగం, తొమ్మిదవ తేదీన ఆరు ఆరు పళ్ళ విభాగం ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఐదవ తేదీన ప్రభా కార్యక్రమం ఆర్కెస్ట్రా కూడా ఏర్పాటు చేయడం జరిగింది. జబర్దస్త్ టీం కూడా రావడం జరుగుతుంది ఐదవ తారీఖున రాత్రి తొమ్మిది గంటల నుండి. అదేవిధంగా ఐదవ తారీఖున గొప్ప పౌరాణిక నాటక ప్రదర్శన కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆరవ తారీఖున శ్రీ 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 మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి జీవిత చరిత్ర నాటకం కూడా ఏర్పాటు చే జరుగును. అదేవిధంగా మొత్తం ఐదు రోజులు కూడా ఎక్కడా లేని విధంగా అన్నదాన కార్యక్రమం కూడా భారీగా నిర్వహించడం జరుగుతుంది. ప్రతిరోజు కూడా నిత్య అన్నదాన సత్రంగా శ్రీ శ్రీ దిగంబర అవధూత కొండయ్య స్వామి ఆశీస్సులతో ఈ యొక్క ప్రాంగణం, ఈ యొక్క ధరణి మైదుకూరు మండలం ధరణి తిమ్మాయిపల్లి గ్రామంలో కనీవిని ఎరుగని రీతిలో రైతు సంబరాలు నిర్వహించడం జరిగింది. అదేవిధంగా కొండయ్య స్వామి అభిమానులు, భక్తాదులు మరియు అఖిల భారత ఒంగోలు జాతి పశు పోషకులు, యజమానులు, వారి అభిమానులు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని, ఈ యొక్క నలభై నాలుగవ జన్మదిన వేడుకలను జయప్రదం చేయాలని ప్రతి ఒక్కరికి కూడా అవధూత కొండయ్య స్వామి వారి తరపున స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటున్నామండి. ప్రతి ఒక్కరూ విచ్చేసి ఈ యొక్క కార్యక్రమాలన్నింటినీ కూడా జయప్రదం చేయవలసిందిగా ప్రతి ఒక్కరికి కూడా స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటున్నామండి.